Preview, preview.
ఘటన. వేటగాళ్ల వేటగాళ్ళు వేసిన ఉచ్చులో పడి చిరుత చిక్కుకుంటే దాన్ని చూసి దాని బార్డర్లో ఉన్న రైతన్నలు పోయి ఇమ్మీడియట్గా దాన్ని కాపాడాలనే సదుద్దేశంతో పొద్దున్నే ఎనిమిదిన్నర గంటలకే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఏదైనా దురుద్దేశం ఉంటే, రైతులే ఆ పని చేస్తుంటే వాళ్ళే వచ్చి డిపార్ట్మెంట్కి అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వరు కదా. ఎనిమిదిన్నర గంటలకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు అక్కడ చేరుకొని పన్నెండున్నర వరకు ఏమాత్రం సరైన యాక్షన్ తీసుకోకపోవడం వల్లనే ఆ చిరుత, గర్భవతి అయిన ఆ చిరుత ఇద్దరు బిడ్డలను కూడా లోపల పెట్టుకుని ప్రాణం కోల్పోవడం జరిగింది. వాళ్ళ తప్పులు కప్పిపుచ్చుకునే దానికి పూర్తిగా దీంట్లో hundred percent department failure. Department వాళ్ళ ఫెయిల్యూర్ని కప్పిపుచ్చుకునే దానికి అమాయకమైన రైతుల్ని, వాళ్ళు అది పెద్ద రైతులు, గౌరవ గౌరవప్రదమైన జీవనం సాగిస్తూ ఉండేవాళ్ళు సొసైటీలో, వాళ్ళ మీద ఇటువంటి కేసులు మోపి వాళ్ళ చేతులు దులుపుకోవడానికి వాళ్ళు ఈ కార్యక్రమం చేశారు. కాబట్టి ఇంతసేపు కూడా మేము ఇక్కడ ఎఫ్ఆర్ఓ గారితో వాగ్వాదం చేయడం జరిగింది. కానీ ఆయన చిన్న ఆఫీసర్ కాబట్టి, ఆయన పరిధిలో లేదు కాబట్టి ఇమీడియట్గా మేము లీగల్ రెమెడీ తీసుకుంటూనే సోమవారం పోయి ఇది గౌరవ అటవీ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి అమరావతికి మేము రైతులతో పాటు మేము నేను కూడా వెళ్ళి మేమందరం కూడా పోయి అక్కడ నుంచి సరైన ఇన్వెస్టిగేషన్ చేసి రైతులకు న్యాయం చేసేంత వరకు కూడా మేమంతా కూడా వాళ్ళకి తోడుగా ఉంటామని చెబుతూ మరొక్కసారి చెప్తున్నాను, పులిని కాపాడలేని నిస్సహాయ స్థితిలో ఈ అధికారులు, ఫారెస్ట్ అధికారులు పూర్తిగా ఫెయిల్ అయినారు.
Forest department.
వాళ్ళు రైతులు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన నాలుగు గంటల సేపు వాళ్ళు అక్కడ ఉండి, అందులో మంది ఏంది గోదావరి జిల్లాలో కృష్ణా జిల్లా మాదిరిగా అటు ఈ ప్రాంతం కాదు, చుట్టుపక్కల అటు అటవీ ప్రాంతమే. ఒక పక్క హార్స్ హిల్స్, ఒక పక్క కోళ్ళబైలు, ఇటు చూస్తే బాకరపేట, పక్కన చూస్తే బోయకొండ రిజర్వ్ ఫారెస్ట్, ఆ పక్క చూస్తే తవళం రిజర్వ్ ఫారెస్ట్, అంత పది కిలోమీటర్ రేడియస్లోని ఇంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెట్టుకొని, డివిజనల్ హెడ్ క్వార్టర్ పెట్టుకొని సరైన ఎక్విప్మెంట్ పెట్టుకోకపోవడం వాళ్ళ తప్పు, డిపార్ట్మెంట్ తప్పు. దాన్ని తీసుకొచ్చి రైతుల మీద రుద్ది అమాయకమైన రైతులను బలి చేయాలనుకుంటే మాత్రం మేము ఒప్పుకోము. దీని మీద చివరి వరకు కూడా న్యాయ పోరాటం చేస్తామని తెలియజేస్తాను.
Total hundred percent forest department failure చేసుకొని అరెస్ట్ చేయించారు. ఈ ప్ర- ఈ ప్రకారం చూడండి వచ్చిన క్యాండిడేట్ అబ్స్కాండెడ్ అంటే అంటే ఎస్కేప్ అయిపోయినాడని చెప్పి క్యాండిడేట్కి లోపల పిలుచుకొచ్చి అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ బుక్ చేసి లోపల పెట్టించారు.
ఆహా, ఫస్ట్ దీంట్లో వీళ్ళు ఇన్వెస్టిగేషన్లో ఏం రాసినారు? అబ్స్కాండెడ్ అని రాసినారు.
అబ్స్కాండెడ్ అని రాస్తాడు,
అదే ఆ పెద్ద ఆయన వచ్చి ఆఫీస్కి వచ్చినారు వాళ్ళు చూసేదానికి.
ఆఫీస్కి వచ్చినాడు. ఇప్పుడు నేను ముద్దాయి అయితే నా పేరు ఉందని చెప్తే నేను వచ్చి వచ్చి కూర్చుంటాను, మీరు అరెస్ట్ చేయమని చెప్పి
Paper చూపించండి.
ఇక్కడ చూడండి,
క్లీన్గా అబ్స్కాండెడ్ అని చెప్పి ఉండే క్యాండిడేట్ని
దీంట్లో అబ్స్కాండెడ్ అని రాసినారు. ఇదే క్యాండిడేట్ వచ్చింది, ఇదే వెంకటరమణారెడ్డి గారు వచ్చింది, లోపల ఉండే వాళ్ళు చూ చూద్దామని అంటే ఎంత కల్మషం ఏమి కానీ లేకుండా ఉన్న వ్యక్తి కదా.
చూస్తాను.
అంటే ఇది వీళ్ళ ఇన్వెస్టిగేషన్.
ఇది మన చేతగాని.
ప్రభుత్వం.
ఫెయిల్యూర్.
క్లియర్ గా తెలుస్తుంది ఏమనగా ఫారెస్ట్ వాళ్ళు మొత్తంగా టోటల్లీ ఫెయిల్ సార్. సార్ మాకు సపోర్ట్ చేస్తామన్నందుకు మేము ఇక్కడి వరకు వచ్చాం సార్. ఒక్కరు కూడా అట్లీస్ట్ ఇంతవరకు ఎవరు యాక్షన్ తీసుకోలేదు సార్. ఈ సార్ ఒక్కరే మా కోసం వచ్చి మేము ఉన్నాను, మీకు ధైర్యం చెప్తున్నాను సార్ దగ్గర, పవన్ కళ్యాణ్ సార్ దగ్గరికి వెళ్దాము, మనకు ధైర్యం జరుగుతుంది, మీరేం భయపడద్దండి, మీరు ధైర్యంగా బతకండి అని చెప్తున్నారు సార్. కానీ నలుగురిలో ఎలా గౌరవంగా ఎలా తల ఎత్తుకోగలుగుతాం సార్? మా మామ ఈ రోజు వెంకటరమణారెడ్డి అనేవాడు మా మామ సార్, దీంట్లో మాత్రం అబ్స్కాండ్ అయ్యారు అని చెప్తున్నారు కదా, ఆయన ఎందుకు వస్తాడు సార్? అట్లనే అయితే ఆయన ఎందుకు వచ్చి కనీసము కొంచెం కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్. ఇన్ఫర్మేషన్ ఇచ్చింట్లో దీంట్లో ఉంది సార్. మేము లాయర్ని కూడా మీట్ అయ్యాం సార్. కనీసము ఇంత కూడా కనీసం ఇంత కూడా ఇంత మంది ప్రజలు ఉన్నారు, ఒక్కరు కూడా రియాక్ట్ అవ్వట్లేదు. ఒక రైతు ఈ రోజు నా ఇంటికి వచ్చింది, రేపు నీ ఇంటికి రాదని ఏమి గ్యారంటీ? సమస్య నీ ఇంటికి వస్తుందని ఖచ్చితంగా నీకు ఒక రోజు వస్తుంది. ఈ రోజు మనం అందరూ కలిసి పోరాడితేనే రేపు నీకు వచ్చినా మేము వస్తాము, మేము పోరాడతాము.
ఇంకో
జై హింద్.
ఇంకో ల్యాండ్లో పడింది పులి, మా ల్యాండ్లో పడింటే నేను రెస్పాన్సిబుల్. నా ల్యాండ్లో పడితే నేను రెస్పాన్స్.
అది పడిందేదా ఫారెస్ట్
ఫారెస్ట్ ల్యాండ్లో పడినవాడు ఫారెస్ట్ గార్డ్ని అరెస్ట్ చేసుకోవాలి, వాళ్ళు వాళ్ళ మీద కేసు చేసుకోవాలి, పక్కన చుట్టుపక్కల వాళ్ళు కాదు. వాడి ఫెయిల్యూర్ వల్లే వాళ్ళు చిరుతపులి పడింది. ఇప్పుడు నా ల్యాండ్లో ఉంటుంది, నాకు మా ఇంట్లో ప్రాబ్లమ్స్ వేరే వాళ్ళు ఎవరు సాల్వ్ చేయరు, నేను సాల్వ్ చేసుకోవాలి, వాళ్ళు వచ్చి సాల్వ్ చేసుకోవాలా, పక్కన చుట్టుపక్కల ఉన్న రైతులు చేసుకోవాలి.
ఈరోజు మదనపల్లి ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్కి అందరూ వచ్చినాము. మన మదనపల్లి ప్రజలకి, ప్రెస్ వాళ్ళకి అందరికీ తెలుసు, మొన్న రీసెంట్గా జరిగిన పులి చనిపోవడం జరిగింది. పులి చనిపోవడానికి కారణము, బలమైన కారణము కొందరు అధికారులు, మొత్తం డిపార్ట్మెంట్ అని చెప్పకూడదు, ప్రభుత్వం అని చెప్పకూడదు. అక్కడ ఉండే బీట్ కానిస్టేబుల్స్ కావచ్చు. ఇప్పుడు ఊర్లు వేసేటప్పుడు చెక్ చేయాల్సింది ఎవరు? Beat constables. ఉరి ఒక రోజులోనో రెండు రోజుల్లోనో వేయరు. కంటిన్యూస్గా ఫారెస్ట్ ఆఫీసర్ ఏమంటామంటే ఉరి అనేది కంటిన్యూస్గా వేసినారు ఉంటాం. మరి కంటిన్యూస్గా వేసినప్పుడు బీట్ ఆఫీసర్ ఏం చేస్తున్నాడు?
డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది?
డిపార్ట్మెంట్ ఏం చేస్తాను?
ఒక రోజు వేసింటే అది కాదంట. ఆయన చెప్పినప్పుడు ఉరి వేసేటప్పుడు ఎంతసేపు పడుతుంది సార్ ఉరి వేసేదానికంటే, అది ఒక రోజు వేసిన ఉరి కాదు, కంటిన్యూస్గా వేసిందే ఉరి అన్నాడు. మరి కంటిన్యూస్గా వేసింటే బీట్ ఆఫీసర్లు ఏం చేస్తున్నారు? సో బీట్ ఆఫీసర్లు ఫెయిల్యూర్, ఆడున్న బీట్ ఆఫీసర్లు, దానికి సంబంధించిన ఫారెస్ట్ ఆఫీసర్లు ఫెయిల్యూర్. మళ్ళీ ఇంకో ప్రశ్న వేసినాం సార్, రైతుల పొలం దగ్గర పులి బోన్లో పడింది, వేటగాళ్ళ రుచిలో పడింది, మీకు అదే రైతులు ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు, మీరు పోయినారు, మీతో పాటు ప్రెస్ వాళ్ళు పోయినారు, మదనపల్లి ప్రజలంతా పోయినారు, మేము కూడా అందరూ వచ్చినాము. దాదాపు రెండు వందల మీటర్ల నుంచి దూరంగా ఉండండి దూరంగా ఉండండి అంటున్నారు, కానీ కాపాడే ప్రయత్నం ఏం చేయలేదు.
వీళ్ళేం వీళ్ళు తెలుసుకొని వచ్చిన లాంటికే రైతులు ఇన్ఫార్మ్ చేశారు.
సరే కాపాడని ఎందుకు సార్ కాపాడని ఏంది అంటే అది వైల్డ్ అనిమల్ కదా, వైల్డ్ అనిమల్ దగ్గరికి ఎట్లా పోవాలా? ఇది మత్తు ఇంజక్షన్ ద్వారా షూట్ చేసి మత్తు ఇంజక్షన్ షూట్ చేసి పోవాలా, అది మా దగ్గర లేదు అంటారు. గన్ను లేని forest office Madanapalle. Bengaluru road Karnataka Chigilbail కాడ నుంచి ఫారెస్ట్ ఎట్లుందంటే, చిగిల్బైల్ కాడ నుంచి అట్లా మేడిపల్లి కాడ నుంచి పొన్నుడిపాలెం కాడ నుంచి తంబళ్లపల్లి, ఆర్సీ హిల్స్, ఇట్లా బోయకొండ, ఇదంతా ఫారెస్టే, అంతా కొండలు గుట్టలు ఫారెస్ట్.
మొత్తం ఫారెస్టే, చుట్టూరా ఫారెస్టే.
ఇట్లా బసనకొండ కావచ్చు, మాదినకొండ కావచ్చు, ఏ ఎంత ఫారెస్ట్.
మా దగ్గర ఎక్విప్మెంట్ లేదు అంటే
ఇంత పెద్ద ఫారెస్ట్లో మా దగ్గర గన్ను లేదు, దాంట్లో బుల్లెట్ లేదు అంటారు.
మీరు కంప్లైంట్ ఉంది సార్, పెద్ద చిరుతపులి తిరుగుతుంది, పులిని తినేసాను కంప్లైంట్ ఉంది,
మళ్ళీ పోతే పోనీ ఇప్పుడు మామూలుగా ఇంత డిపార్ట్మెంట్ ఉంది, ఇంత ఫారెస్ట్ ఆఫీస్ ఉంది, వీళ్ళకి ఏదైనా వీళ్ళు కంప్యూటరో లేదంటే కరెంటో బల్బో ట్యూబో పోతే అర్జీ పెట్టుకుంటారు కదా, మాకు ఇది కావాలా అని, మాకు ట్యూబ్ కావాలా, ఈ ఫ్యాన్ కావాలని అర్జీ, కూలర్ కావాలని పెట్టుకుంటారు కదా.
సెక్యూర్ చేసుకోలేకపోయారు వీళ్ళు.
మరి అర్జీ పెట్టి తెప్పించుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ఆ గన్ను, మత్తు ఇంజక్షన్ గన్ను తెప్పించుకోవాల్సిన బాధ్యత ఎవరిది? డిపార్ట్మెంట్ది. మరి ఆ గన్నే తెప్పించుకోవాలని డిపార్ట్మెంట్ పుల్లినేం కాపాడుతుంది, ప్రజల్నేం కాపాడుతుంది. కాబట్టి ఏదో ఒకటి చేసేయాలని చెప్పేసి అమాయక రైతుల మీద ఉండొచ్చు, ఒకరో ఇద్దరు మంచోళ్ళు ఉండొచ్చు, చెడ్డోళ్ళు ఉండొచ్చు, ఏం జరిగిందో తెలియదు. నువ్వు నీతి క్షుణ్ణంగా నిర్భయంగా పరిశీలించి మళ్ళీ కేసు బుక్ చేయడం దాని కథ వేరే. అప్పుడికప్పుడు అయిపోయింది మామ, అయిపోయింది రామ కృష్ణ అని చెప్పేసి బుక్ చేసి ముసలి లోపల వేస్తే అది మీరు సరైన ఇన్వెస్టిగేషన్ చేయండి, సరైన వేటగాళ్ళని పట్టక రాకరా అండి, వాళ్ళు కూడా బోన్లో రాకరా, వాళ్ళు కూడా మేము చూస్తాం. అది మంచి పద్ధతి. డిపార్ట్మెంట్ కూడా మా ఇప్పుడు మా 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 అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ సేమ్ డిపార్ట్మెంట్, అందరినీ అన్యాయంకు ఉందా? ఈడెవరో చిన్నోళ్ళు తప్పు చేస్తే అందరినీ అన్యాయంకు ఉందే లేదు కదా. ప్రభుత్వం the best ruling, best రూలింగ్లో ఉంది, బెస్ట్ గవర్నమెంట్లో ఉంది. దీనికి బాధ్యుల్ని మా మా అధ్యక్షులు గారు వదలరు. వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ దగ్గరికి వస్తున్నారు. అక్కడ జరిగిన ఇన్సిడెంట్స్ అంతా మేము చెప్తాము. ఎవరు తప్పు, ఇప్పుడు పులిని కాపాడలేక అధికారులది ఎంత తప్పు ఉందో వేటగాళ్ళది ఎంతే తప్పు ఉంది, వేటగాళ్ళది ఎంత తప్పు ఉందో కాపాడలే పులిని కాపాడలేని అధికారులు అంతే తప్పు ఉంది. కాబట్టి ఇద్దరు శిక్షార్హులే, వేటగాడు శిక్షార్హులే, వీరు శిక్షార్హులే. కాపాడలేకపోతే ఎవరు శిక్షార్హులు? కాబట్టి ఇది ఆలోచించుకోవాల్సింది మేము మనవి చేస్తున్నాం.
సంఘటన పైన ఫారెస్ట్ అధికారులు హైడ్రామా నడుపుతున్నారు. చిరుతపులి చనిపోయిన దానికి బాధ్యులు ఎవరో కనిపెట్టకుండా దాన్ని పక్కదారి పట్టించడం కోసం రైతుల్ని బాధితు బాధితులుగా మార్చేసి వీళ్ళు చేతులు దులిపేసేకునేటువంటి కుట్ర కూడా జరుగుతూ ఉంది. వాస్తవంగా అక్కడ వల ఎక్కడుంది అంటే ఫారెస్ట్ ల్యాండ్లోనే ఉంది అని చెప్పేసి వీళ్ళు కూడా అంగీకరిస్తున్నారు. సాక్షాత్తు నిన్న ఎంక్వైరీ కోసం వచ్చినటువంటి రాష్ట్ర అధికారి కూడా చెప్పింది ఏంటంటే ఇది ఫారె రైతుల భూములకి ఉన్న వల ఉన్న ప్రాంతానికి సంబంధం లేదు అని చెప్పాడు. సంబంధం లేదంటే ఎవరి బాధ్యత? ఓ గవర్నమెంట్ది అవుతుంది. ఒకటి. రెండోది, అసలు చిరుతపులి చనిపోవడానికి గల కారణం ఏంది? వల వేశారు, వేసిన తర్వాత అసలు ఇప్పుడే వేసారా, ఇంతకుముందు ఎప్పుడో వేయలేదా అని అంటే ఇరవై నాలుగు గంటలు అక్కడ వలలు పడతానే ఉన్నాయి. అంటే ఫారెస్ట్ అధికారులకు తెలియకుండా వలలు వేసేటటువంటి పరిస్థితి ఉందా అంటే ఖచ్చితంగా లేదు. ఎందుకంటే వీళ్ళు మామూలుగా అలవాటు పడిపోయినారు. అడుగు పందులు చంపుకు తినే వాళ్ళ దగ్గర, జింకలు అమ్ముకునే వాళ్ళ దగ్గర డబ్బులు తీసేసుకొని బాగా తాగి తందనాలు ఆడుతున్నారు తప్ప రైతుల్ని కాపాడదాము, సమస్య పరిష్కారం చేద్దాం, వన్యమృగాల్ని రక్షిద్దాము, అటవీ సంపదని కాపాడదాము అనేటటువంటి చిత్తశుద్ధి ఫారెస్ట్ అధికారుల దగ్గర లేదు. ఇది మనం హార్సిలీల్స్ గనక ఇరవై నాలుగు గంటలు కనుక స్పెండ్ చేస్తే మనకు క్లియర్గా అర్థమైపోతుంది. అయితే అది దురదృష్టవశాత్తా లేకపోతే ఇంకో రకంగా ఏమనుకోవాలన్నా కానీ ఒక వలలో చిరుతపులి పడింది, అడవి పంది పడింటే పెద్ద సమస్య కాదు, లేకుండా జింక పడింటే ఇది కనపడేది కాదు. చిరుతపులి పడింది కాబట్టి అది చంపుతుందనేటటువంటి భయంతో వదిలేసినారు కాబట్టి ఇది వెలుగులోకి వచ్చింది. కా ఇంతకుముందు ఎన్ని జరిగినాయో దీనికంతా బాధ్యత ఫారెస్ట్ అధికారులు వ్యవహరించాలి. దాన్ని కాపాడడంలో పూర్తిగా ఫారెస్ట్ అధికారులు ఫెయిల్ అయినారు. ఆ విషయాన్ని మరుగున పెడుతున్నారు. కాబట్టి ఇమీడియట్గా ఫారెస్ట్ ఎఫ్ఆర్ఓ ఇక్కడ మదనపల్లి ఎఫ్ఆర్ఓని సస్పెండ్ చేయాలా, ఆయన బాధ్యుని చేయాలా? చేయలేదు. మళ్ళీ విచారణాధికారిగా ఆయనే వేస్తారు, ఆయన ఆయన కాపాడుకుంటాడు. బీట్ ఆఫీసర్ని బాధ్యత చేయాలా, ఆయన నాన్లే కాప వాళ్ళే ఎంక్వైరీ ఆఫీసర్స్. డిఎఫ్ఓ ఏం చేస్తున్నారు ఇక్కడ? ఇంత జరిగిన తర్వాత దాదాపు పన్నెండు గంటలకు కూడా మీరు ఒక అడవి మృగాన్ని కాపాడలేకపోతే మీది బాధ్యత ఎందుకు లేకుండా పోతుంది? కాబట్టి ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి ఎఫ్ఆర్ఓను డిఎఫ్ ఖచ్చితంగా సస్పెండ్ చేయాలా, డిఎఫ్ఓ మీద చర్యలు తీసుకోవాలా, బీట్ ఆఫీసర్ మీద కూడా చర్యలు తీసుకోవాలా. అట్లా కాకుండా రైతుల్ని మాత్రమే చేస్తామంటే ఖచ్చితంగా చూస్తూ ఊరుకునే సమస్య లేదు. దీన్ని పెద్ద ఉద్యమం చేయిస్తాం, దీన్ని చర్చనీయాంశం చేస్తాం. పవన్ కళ్యాణ్ దృష్టికి అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్లి దీన్ని పెద్ద రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా చేయడానికి కూడా సిద్ధపడదాం. ఈ అడవి మృగాల్ని కాపాడుకోవడం ప్రజల బాధ్యత, ప్రజల తరఫున మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
చేసినప్పుడు ఎటువంటి మెజర్మెంట్స్ తీసుకోకుండా ఫారెస్ట్ ఆఫీసర్స్ వేటగాళ్ళు అని చెప్పడం జరిగింది. వేటగాళ్ళు అయితే మళ్ళీ మరుసటి రోజు వీళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం కానీ, పోలీసుకు కానీ, డిపార్ట్మెంట్ కానీ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది.
జనవాళ్ళు
ఇన్ఫార్మ్ చేసిన తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి నీళ్లు, ఆహారం కూడా ఇచ్చారు. ఇంత చూసుకున్నా కూడా వాళ్ళు వాళ్ళనే వాళ్ళనే తెప్పించి వాళ్ళకే ఇచ్చారు.
వాటర్ కూడా తెప్పించి అంత బాటిల్స్ పంచారు.
వాళ్ళు వీళ్ళ క్వశ్చన్ కూడా చేశారు, మీరు ఇన్ని గంటల పాటు మీరు ఎలా ఊరుకుంటారు, మేమైనా ఆహారం కానీ ఆ పులికి నీళ్లు కానీ ఇస్తామన్నా నీళ్లు కానీ ఆహారం కానీ ఇవ్వనీయకుండా చేసి దానికి చనిపోవడానికి కారణమైన ఈ డిపార్ట్మెంట్ని కఠిన చర్యలు తీసుకోవాలని గవర్నమెంట్ని కోరుతున్నాను. అదేవిధంగా జనసేన పార్టీ తర్వాత ఫారెస్ట్ మినిస్టర్ అయినట్టు పవన్ కళ్యాణ్ గారికి విన్నవించుకుంటున్నాము. రైతులు, అమాయకమైన రైతులను ఈ విధంగా అరెస్ట్ చేయటం, మీరు అదేవిధంగా కోర్టులో కూడా మీరు న్యాయకు అంటే ప్రజా కోర్టులో కూడా ప్రవేశపెడితే
అమాయక రైతులు ఇరికించిన వాళ్ళు బయటపడాలి.
ముందే చెప్పిన పేరుతాడియా
ఇమీడియట్గా తేలిపోతుంది. అమాయకులు అసలు వాళ్ళకు ఆరోగ్యం కూడా సహకరించదు.
ఉంది. ఏం తెలియదు.
రెడ్డప్పరెడ్డి గారు రెండు నెలల పాటు హైదరాబాద్లో ఉన్నారు, సోమాజిగూడ హాస్పిటల్లో తీసుకున్నారు. కనీసం ఆయన హాఫ్ అన్ అవర్ కూడా ఆయనకు నడిచే అవకాశం లేదు. అదేవిధంగా వెంకటరమణారెడ్డి గారు, వారు కూడా ఆరోగ్యం సరిలేదు, వారు కూడా నడవరు. వీళ్ళను వేటగాళ్ళుగా చిత్రీకరించడం ఎంతవరకు సమంజసం? కాబట్టి దీని మీద ప్రభుత్వము ఇమ్మీడియట్గా చర్య తీసుకునేసి విడుదల చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.